Hi friends, welcome to T F C Media Planet Leaf. మూడవ ప్రపంచ యుద్ధానికి రష్యా సన్నాహాలు మొదలుపెట్టింది. ప్రపంచ యుద్ధ చరిత్రలో ఎన్నడూ వాడని ఆయుధాన్ని యుక్రెయిన్పై వాడింది. యుద్ధరంగంలో అత్యంత విధ్వంసకర ICBM అనే ఆయుధాన్ని యుక్రెయిన్పై వేసి ఆ దేశపు వెన్ను విరిచేసింది. ఇప్పుడు అమెరికా దాని మిత్ర దేశాలు ఏం చేయబోతున్నాయనే ప్రశ్నతో ప్రపంచం మొత్తం ఎదురుచూస్తోంది. ఈ మాటలు విన్నప్పటి నుంచి ఉన్నట్లుండి రష్యా మూడవ ప్రపంచ యుద్ధానికి ఎందుకు సిద్ధమైంది, రష్యా చేసిన ఈ పని వెనుక అసలు పాపం ఎవరిది, అసలు ICBM అంటే ఏమిటి, దాన్ని చూసి ప్రపంచం ఎందుకు భయపడుతోంది, ఇక అమెరికా ఏం చేయబోతోంది వంటి సందేహాలు ఎన్నో ఉంటాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దాదాపు రెండేళ్లుగా రష్యా యుక్రెయిన్తో యుద్ధం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇన్నేళ్లలో ఎప్పుడూ లేని విధంగా మొదటిసారి ఆరు వేల కిలోమీటర్ల రేంజ్ ఉండే ICBM మిసైల్ని ఫైర్ చేయడం, అది కూడా సాధారణ వార్ హెడ్స్ ఉన్న ఎంఐఆర్వి అనే వార్తలు వస్తున్నాయి. ICBM అంటే ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఖండాంతర క్షిపణి. కోల్డ్ వార్ సమయంలో అమెరికా, రష్యాలు సుదూర ప్రాంతంలో ఉన్న తమ శత్రువులను దెబ్బతీయడానికి ఈ ఖండాంతర క్షిపణి టెక్నాలజీని తయారు చేసుకున్నారు. సాధారణంగా బ్యాలిస్టిక్ మిసైల్స్ ఎలా పనిచేస్తాయనే విషయాన్ని భారత్ చేసిన హైపర్సానిక్ మిసైల్ టెస్ట్ అనే ఒక వీడియోలో వివరించడం జరిగింది. చూడని వారు ఆ వీడియోను కూడా తప్పక చూడండి. ఇప్పుడు రష్యా ఫైర్ చేసిన బ్యాలిస్టిక్ మిసైల్కి రేంజ్ ఎక్కువ, అంటే ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్లే క్షిపణిని ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ అని అంటారు. ఇక ఎంఐఆర్వి అంటే multiple independently targetable reentry vehicle అని అర్థం. సాధారణంగా ఒక మిసైల్ని ఫైర్ చేస్తే అది ఒక్కటే నేరుగా వెళ్లి నిర్దేశిత లక్ష్యంలో పడుతుంది. ఇలాంటి ఆయుధాలను ఎదుర్కొనే టెక్నాలజీ దాదాపు అన్ని అగ్రదేశాల దగ్గర ఉంది. వాటికి పై ఎత్తుగా ఈ ఎంఐఆర్వి మిసైల్ని తయారు చేయడం జరిగింది. అంటే ఒకే రాకెట్ ముందు భాగంలో మల్టిపుల్ మిసైల్స్ని తీసుకెళ్లి ఒక నిర్దిష్ట సమయంలో వాటిని విడిచిపెడుతుంది. అక్కడి నుంచి ఈ మిసైల్స్ అన్నీ వేరువేరుగా ప్రయాణించి నిర్దేశిత టార్గెట్స్ని ఢీకొడతాయి. ఇదిలా ఉంటే ఈ ఆయుధాలను అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ వంటి దేశాలు తయారు చేశాయి కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా వాడలేదు. అటువంటిది తొలిసారి రష్యా ఆ ఆయుధాన్ని యుక్రెయిన్పై వాడింది. అంతేకాదు, రష్యా వాడిన ఆర్ఎస్ ట్వంటీ సిక్స్ అనే ఐసీబీఎంకి న్యూక్లియర్ వార్హెడ్స్ని కూడా తీసుకెళ్లే సామర్థ్యం ఉంది. ఇది దాదాపు న్యూక్లియర్ దాడికి సమానంగా భావించడంతో ఇప్పుడు ప్రపంచ దేశాలు ఉలిక్కిపడ్డాయి. మరి రష్యా ఈ పని చేయడం వెనుక అమెరికా మరియు దాని మిత్రపక్షాలే కారణమా? కొన్ని రోజుల క్రితం అమెరికాలో జరిగిన ఎలక్షన్స్లో డొనాల్డ్ ట్రంప్ గెలిచిన విషయం తెలిసిందే. ఎన్నికల ప్రచార సమయం నుంచి ట్రంప్ ప్రధానమైన ఎజెండాలలో ఒకటిగా రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేస్తానని చెబుతూ ఉన్నాడు. అతను వచ్చే జనవరిలో అధికార పగ్గాలు చేపట్టబోతున్నాడు. అయితే ఇప్పుడు అమెరికాలో రూలింగ్లో ఉన్న పార్టీ డీప్ స్టేట్ అనే అత్యంత ప్రమాదకర శక్తివంతమైన వ్యక్తుల కనుసన్నలలో నడుస్తూ ఉంటుందని, వారు ఇప్పటికే రష్యా యుక్రెయిన్ యుద్ధంపై కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టారని, ట్రంప్ ఇచ్చిన మాట ప్రకారం యుద్ధం ఆపేస్తే తమకి నష్టం వస్తుంది కాబట్టి తమ తోలుబొమ్మ జో బైడెన్ నేతృత్వంలో ఒక పెద్ద ప్రకటన చేసింది ఆ పార్టీ. అదే అమెరికా ఇచ్చిన లాంగ్ రేంజ్ మిసైల్స్ని రష్యా భూభాగంలో దాడి చేయడానికి పర్మిషన్ ఇచ్చింది. అంతేకాదు, అమెరికా ఆర్డర్ ఇవ్వగానే దాని మిత్రపక్షాలైన యూకే, ఫ్రాన్స్లు తామిచ్చిన స్టార్మ్ షాడో మిసైల్స్ని రష్యా భూభాగంపై వాడటానికి పూర్తి పర్మిషన్ ఇచ్చేశారు. దాంతో యుక్రెయిన్ ఆ ఆయుధాలను రష్యాపై వాడింది. మొన్నటి వరకు అమెరికా మిత్రపక్షాలిచ్చిన ఆయుధాలను రష్యా ఆక్రమించుకున్న భూభాగంలో మాత్రమే వాడాలనే ఆంక్షలున్నాయి. అయితే తాజాగా రష్యాకి సహాయంగా నార్త్ కొరియా నుంచి దాదాపు పదివేల మంది సేనలు రావడంతో ఆ కారణాన్ని సాకుగా చూపించి అమెరికా ఈ పని చేసింది. ఇలా రష్యా మెయిన్ల్యాండ్పై దాడి చేయడంతో జనవరిలో ట్రంప్ అధికారంలోకి వచ్చినా ఈ యుద్ధం ఆగదని డీప్ స్టేట్ భావించింది. దాంతో రష్యా సమాధానంగా తమ దగ్గరున్న ఐసీబీఎంలు చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నాయని సందేశం వెళ్లేలా తాజాగా యుక్రెయిన్పై ఈ దాడి జరిపింది. అంతేకాదు, ఇంకా ఎక్కువ చేస్తే ఇలాంటి ఐసీబీఎంలు వాడి పోలాండ్లో ఉన్న న్యూక్లియర్ ఫెసిలిటీని ధ్వంసం చేస్తామని కూడా వార్నింగ్ ఇచ్చింది. మరి రష్యా తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రతిఫలం ఎలా ఉంటుందో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.